హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన ఛానల్లో మునక్కాయ పులుసు అయితే తయారు చేద్దాం. ముందుగా నేను రెండు ఎర్రగడ్డలు, ఐదు టమోటాలు, మూడు మునక్కాయలు అయితే కట్ చేసుకొని ముందుగా పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ నిమ్మపండు అంత చింతపండు తీసుకొని నీటిలో వేసుకోవాలి. స్టవ్ మీద బాండ్లు పెట్టుకున్న తర్వాత సరిపడా నూనె, సరిపడా ఆవాలు, కొంచెం కరివేపాకు, తర్వాత ఆనియన్ వేసి బాగా వేగనిచ్చాలి. తర్వాత టమోటాలు టమోటాలు వేసిన తర్వాత బాగా ఇట్లా అంతా మిక్స్ చేసుకొని కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న మునక్కాయలు అందులో వేసేసుకోవాలి. అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండుని బాగా గట్టిగా పిసుకొని బాగా రసం వచ్చేలాగా చేసుకోవాలి. తర్వాత రసాన్ని కూరలో పోసుకొని బాగా మరిగించాలి. ఇలా మరిగిన తర్వాత కూర అయితే ఇలా తయారవుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఆవిడనైతే కూరని టేస్ట్ చేయమని చెప్పాను, సూపర్గా ఉందని చెప్తుంది.
మునక్కాయ పులుసు అంటే చాలా చాలా టేస్ట్గా ఉందండి. మా వారి ఛానల్ కల్చర్ ఆఫ్ నెల్లూరుని, ఆ ఛానల్ అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోండి.